హాయ్ అండి, welcome to Sunis Cookbook. నేను మీ సునీతని. ఈరోజు సునీస్ కుక్ బుక్లో రెస్టారెంట్ స్టైల్లో కాలిఫ్లవర్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీన్ని చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఏ రెస్టారెంట్కి కూడా వెళ్ళే అవసరం లేకుండా. నేను చేసే పద్ధతిలో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా చాలా నచ్చుతుంది. దీన్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఇంట్లోనే మనకుండే రెసిపీస్తోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కాలీఫ్లవర్ని ఫ్రై చేసుకోవడానికి కావాల్సిన బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల మైదా యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి నల్ల మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలుపుకోవాలి, పిండిలో కలిసిపోయేలాగా. ఇలా ఉండలు లేకుండా ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కాలీఫ్లవర్ అంతా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి కోట్ చేసుకోవాలి. ఇలా పీసెస్ అన్నిటికీ పట్టించుకున్న తర్వాత పిండిని ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, జారుగా అయిపోతుంది. జారుగా అయిపోతే మనకి ఆయిల్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది ఫ్రై చేసేటప్పుడు. ఓన్లీ ముక్కలకు పట్టి ఇలా కోట్ అయితే సరిపోతుందండి మనకి. మనం బ్యాటర్ని మిగిలేలాగైతే ఏమి కలుపుకొని అవసరం లేదు. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాము. ఇది ఓన్లీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇలా వేసుకున్న ఫుడ్ కలర్ని కూడా అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా బండిలో ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు చెక్ చేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ ఆయిల్కి సరిపడినన్ని వేసుకొని క్రంచీగా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అది సిమ్లో పెట్టి మాత్రం అసలు ఫ్రై చేయకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మనకి క్రంచీగా వస్తాయి. ఫ్రై చేసుకోవడం వల్ల ఆయిల్ కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి మనం వేసుకున్న కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ. ఇలా ఆయిల్కి సరిపోయినన్ని వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి బాగా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఈవెన్ కలర్లో ఫ్రై అవుతాయి. చూడండి, కాలీఫ్లవర్ పీసెస్ అనేవి చక్కగా ఫ్రై అయ్యాయి. ఇంకొద్దిగా కలర్ రావాలి, అప్పుడే మనకి బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి పీసెస్ అనేవి. మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడు వీటిని తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే విధంగా మిగిలిన పీసెస్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక 3 to 4 tablespoons oil వేసి హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ అయిన ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
లేదు పడిందనుకో.
ఆనియన్ పీసెస్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలి.
2 నిమిషాలు కదా నీకు?
ఇవి రెండు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అలాగే క్యారెట్ కూడా వేసుకొని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా అయితే ఫ్రై చేసుకునే అవసరం లేదు. ఇప్పుడు క్యాప్సికమ్ క్యారెట్ కూడా ఒక 30% కుక్ అయిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
కలర్ బాగుంది రైస్లో.
ఇలా ఫ్రైడ్ రైస్లు చేసుకునేటప్పుడు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటాయండి.
ఇలాంటి బాండీలు అయితే బాగుంటుంది.
ఇలా వేయించుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయి పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వచ్చేసి సోయా సాస్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక tea spoon tomato sauce add చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. ఒక tea spoon red chilli sauce వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వచ్చేసి గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవాలి. ఇలా సాస్లన్నీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి, మసాలాలు అంతా మిక్స్ అయిపోయేలాగా. ఇలా వేసుకున్న సాస్లన్నీ కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుందామండి. రైస్ని ఉడికించుకునేటప్పుడు మెత్తగా ఉడికించుకోవద్దండి, కొంచెం పలుగ్గా ఉండేలాగా ఉడికించుకుంటే బాగుంటుంది ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్కి. మీరు కావాలి అంటే ఇక్కడ బాస్మతి రైస్నైనా యూజ్ చేసుకోవచ్చండి.
అందరూ బాగా చేస్తున్నా బాగా చేస్తున్నా అంటున్నారు.
నేనైతే నార్మల్ రైసే యూజ్ చేస్తున్నాను.
రెడ్ స్పూన్
ఇలా రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఎండుమిర్చి కారం యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా ఉప్పు కారం అంతా బాగా రైస్కి పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ధనియాల పొడిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. అందులోనే కొద్దిగా గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మరోసారి మిక్స్ చేసుకుందాము రైస్ అంతటిని. ఇలా అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని కూడా యాడ్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ బాగా ఆ వేడికి కలుపుకుంటూ ఉండాలండి. ఇలా గోబీ పీసెస్ని కూడా వేసుకొని రైస్తో పాటు కలుపుకుంటూ వేడి చేసుకోవడం వల్ల అందులోని మసాలాలంతా కూడా ఈ గోబీ పీసెస్ బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. చాలా టేస్టీగా కూడా చేంజ్ అవుతాయండి. తినేటప్పుడు బాగా క్రంచీగా తగులుతుంటాయి. నా ఫైనల్గా వేసుకోవడం వల్ల, ముందుగా వేసుకుంటే గోబీ పీసెస్ అనేవి బాగా సాఫ్ట్ అయిపోయి అంత టేస్టీగా ఉండవు. ఇలా గోబీ పీసెస్ వేసుకొని జస్ట్ 2 మినిట్స్ ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుందండి. అంతే, రెస్టారెంట్ స్టైల్లో మనకి గోబీ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్న ఫ్రైడ్ రైస్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేస్తారండి. టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేసి నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.